నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నూతన కార్యాలయం మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా హాజరైన మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు చేతుల మీదుగా పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ నాయకులకు కార్యకర్తలకు వారు చేసిన సూచనలు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి వార్డ్ మెంబర్ నుండి సర్పంచ్ ఎంపీటీసీ జడ్పీటీసీ కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ పదవి వరకు కూడా బీజేపీ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి ప్రతి ఎన్నికల్లో గెలుపే ముఖ్యంగా పనిచేయాలని చెప్పడం జరిగింది నరేంద్ర మోడీ సహకారంతో మెదక్ పార్లమెంటులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు నా వంతు కృషి చేస్తున్నానని వారు చెప్పడం జరిగింది ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు జిల్లా పదాధికారులు మండల అధ్యక్షులు వివిధ మోర్చాల అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు బూత్ అధ్యక్షులు బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం కార్యాలయాన్ని ప్రారంభించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది చాలా రోజుల నుంచి కూడా మనకు పార్టీ కార్యాలయం లేకపోతే కొద్దిగా ఇబ్బందిగానే అయింది అయినా కానీ క్షమించాలి ఇప్పటి నుంచి ఎవరికి ఏ కార్యక్రమం ఉన్నా కానీ మనము ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పార్టీ ఆఫీసులో ఈ రోజు నుంచి మొదలు మొదలుపెట్టుకోవడం మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మనం చూస్తున్నాం రోజు రోజుకు పార్టీ ఎదుగుతా ఉంది మరి మన పార్టీలోకి కూడా చాలా మంది కార్యకర్తలు నాయకులు కూడా కొత్తగా వేరే పార్టీల నుంచి రావడం జరిగింది ఎంపీ కూడా రావు గారు సాయంత్రం వరకు వారు ప్రజలలోనే ఉంటూ ప్రజా సమస్యలను తీరుస్తూ ప్రజల కోసం కార్యకర్తల కోసం కష్టపడుతున్న మహా గొప్ప నాయకుడు మరి వారు రోజు కూడా మన కోసం ప్రజలలో ఉంటుంది కాబట్టి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన ఇప్పుడు వచ్చే మన ముందున మరి ఒక గొప్ప అవకాశం మనకు వస్తుంది ఇప్పుడు అతి ద్వారా ఎన్పిటిసి ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రతి కార్యకర్త మరి సర్పంచ్ అనుకున్నారు వాళ్ళు సర్పంచ్ గా మరి వార్డు మెంబర్ కానీ ఎపిటీసీ కానీ ఎంపీటీసీ కానీ అందరు కూడా మరి పనులు మీ గ్రామాలలో మరి మంచి పనులు చేస్తూ మీరు మీ ఇప్పటి నుంచే పార్టీ కార్యక్రమాలు కానీ గ్రామంలో ఏమన్నా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలలో ముందుండి మంచి క్రమశిక్షణ గల ఒక నాయకుని మనం పనిచేస్తున్నాం కాబట్టి మన గ్రామాలలో మరి మంచి పేరు మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ప్రజల ముఖ్యంగా ప్రజల అవసరాలు ఆ తీర్చే బాధ్యత మన పైన ఉన్నది కాబట్టి మనం కూడా అదే పనిలో నిమగ్నమై ఉంది మరి ఈ యొక్క పార్టీ కోసం పనిచేస్తున్న ఈ యొక్క నర్సాపూర్ అసెంబ్లీ మెదక్కి సీనియర్ నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఏ పని ఏ కార్యక్రమం ఇచ్చినా గానీ మనం నిర్వహించుకుంటున్నాం మరి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన నిర్వహిస్తున్నాం దీనికి ప్రతి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా టైం ఇచ్చి మరి ఒక కార్యక్రమాల నిమగ్నమై ఉన్నందుకు వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదే విధంగా అధ్యక్షులు కూడా మరి రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా గానీ ప్రతి ఒక్కరు నిర్వహిస్తున్న చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఒక పార్టీ ఆఫీసు ఇంత పెద్ద ఎత్తున జరగడం అనేది మనకు గర్వంగా గర్వంగా ఉంది ఎందుకంటే సంవత్సరాల నుంచి చాలా పార్టీ పెద్ద ఎత్తున కార్యాలయాన్ని మనము ప్రారంభించుకోవడం చాలా ఇదే స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు పోయి వచ్చే ఎన్నికలలో రఘన్న గారి మద్దతు మనం అందరం కూడా రఘునాథరావు గారి మద్దతు తీసుకొని అందరం కూడా మరి ఎక్కువ శాతం ఎన్పిటీసీలు ఎంపీటీసీలు ఎంత మంది నాయకుల నాకు తెలియదు రెండు వందల తొంభై కోట్లు ఖర్చు పెట్టినా అయినా తెలియకపోతే ఎంపీ గారు అనుకుంటున్నాడు ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుంది ఎన్నికల్లో ఉండవచ్చు ఇన్సల్ట్ చె <laughs> పెద్ద <laughs> అలా కులం పెద్దగా ఉంది పైసలు పెద్దగా ఉన్నాయి మనుషులు కూడా పెద్దగా ఉన్నారు పెద్ద పెద్ద కారున్నాయి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక అందరు కులంలో కూడా కులోమీటర్ అందరుస్తారు అనుకో పక్కి అంటారా వాడు మీరు ఎవరికి ఎప్పుడు చూస్తూ ఉంటాడు అన్ని కులాల్లో నొట్టేస్తే వరకు ఇంటికి వచ్చారు అవునా కదా

పది గంటలు పని పార్టీ కోసం బరాబరియకులు అవుతుంది నాయకులు కావాలని అంటే గెలిచిన పడుతుంది నిజాయితీ రోజుకి కనీసం తక్కువ పది గంటల నియోజకవర్గం కోసం పనిచేస్తున్నాం

వేసి ఎలివేటెడ్ కారిడార్ పైకి వెళ్ళి తీసుకుంటే ఇంత గోత్ర పంచాయతీ వందల పంచాయతీ ఫారెస్ట్ లాంటి పంచాయతీ ఇవన్నీ ఏం లేకుండాయేమో పెరుగు ఐదు వందల వెయ్యి కోట్ల పెరుగుతుండొచ్చని బీపీఆర్ కి ఎలివేటెడ్ కారిడార్ తో చేయించమని అడుగుతా ఉన్నాం నేనేదో గొప్ప అని చెప్తలేను ప్రజల కష్టాలు నాకు తెలుసు కాబట్టి ఆ కష్టాలన్నీ అనుభవించి వచ్చిన కాబట్టి ఇలా మీ అవకాశం ఇచ్చి మీ ఓటు పెట్టిన నాయకుడిగా మనిషి కాబట్టి ఖచ్చితంగా నేను ఎందుకు ఏడాది ముందు మళ్ళీ నర్సాపు కాంట్రాక్ట్ అయిపోయింది మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అయిపోయింది కనీసం గడివి లేకుండా బ్యారికేడ్

ఒక లైట్ ఇస్తే కనీసం కానీ ఆ లైట్ దగ్గర పిల్లలు అనే ఉద్దేశంతో అనుకోకుండా వర్షాలతో